హైదరాబాద్ లో మరోసారి కాల్పులు కలకలం రేపాయి. నార్సింగిలోని గంధగూడలో ఆర్మీ రేంజ్లో జవాన్లు ఫైరింగ్ ప్రాక్టీస్ చేస్తుండగా గన్ ఒక్కసారిగా మిస్ఫైర్ అయింది. నార్సింగిలో మరోసారి బుల్లెట్ ఇంట్లోకి దూసుకెళ్లింది. రెండు వారాల కింద జరిగిన ఘటన మరొకముందే మరోసారి అదే సీన్ రిపీట్ అయింది. నార్సింగి మున్సిపాలిటీ పరిధిలోని గంధగూడలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఆర్మీ జవాన్లు ఫైరింగ్ చేస్తుండగా మిస్ఫైర్ అయి బుల్లెట్ ఓ ఇంట్లోకి దూసుకెళ్లినట్లుగా స్థానికులు చెబుతున్నారు. ఓ ఇంట్లో ఉన్న మహిళ కాలుకు గాయమవడంతో మహిళ అక్కడికక్కడే కుప్పకూలింది.
హైదరాబాద్ లో మరోసారి బుల్లెట్ కలకలం రేపింది. హైదరాబాద్లోని ఆర్మీ ఫైరింగ్ రేంజ్ నుంచి మరొకసారి బుల్లెట్ రావడంతో స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ తరుణంలోనే జనావాసాల్లోకి దూసుకొచ్చి వచ్చిన బుల్లెట్ మహిళకు తాకింది. దీంతో గాయపడ్డ మహిళను హుటాహుటిన గోల్కొండ ప్రభుత్వాసుపత్రికి తరలించారు. ఆర్మీ ఫైరింగ్ రేంజ్ లో జవాన్లు ఫైరింగ్ చేస్తూ ఉండగా ఈ ఘటన చోటు చేసుకున్నట్లుగా తెలుస్తోంది. కాగా ఈ నెలలోనే బుల్లెట్ మిస్ఫైర్ కావడం ఇది రెండోసారి. రెండు వారాల కిందట ఆర్మీ ఫైరింగ్ రేంజ్ లో ఫైరింగ్ ప్రాక్టీస్ చేస్తున్న క్రమంలో నార్సింగిలోని బైరాగిగూడలోని ఒక అపార్ట్మెంట్లోకి బుల్లెట్ దూసుకెళ్లింది. ఈ ఘటనలో బుల్లెట్ ఎవరికి తగలకపోవడంతో ప్రమాదం తప్పింది. బాధితురాలి కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న నార్సింగి పోలీసులు దర్యాప్తును చేపట్టారు. అనంతరం స్పాట్కు చేరుకున్న నార్సింగి పోలీసులు దీనిపై విచారణ చేపడుతున్నారు. ఆర్మీ ఫైరింగ్ రేంజ్లో జవాన్లు ఫైరింగ్ చేస్తూ ఉండగా ఈ ఘటన జరిగినట్లు పోలీసులు రికార్డుల్లో రాసుకున్నారు. అయితే ఈ నెలలోనే ఇది రెండవసారి ఇలాంటి ఘటనే జరిగింది. నెల రోజుల ముందు కూడా ఇలాంటి ఘటన జరిగింది. కాల్పులు జరిగిన సమయంలో ఎవరూ లేకపోవడంతో ఎలాంటి ప్రమాదం జరగలేదు. కానీ ప్రస్తుతం జరిగిన ఈ ఘటనలో మాత్రం బాధితురాలికి గాయమైంది. ఇంటి గేటుకు తాకి మళ్లీ ఆమె కాలుకు తగలడంతో చిన్న ప్రమాదమే, కానీ ఇంకా ఎక్కడ తగిలినా తీవ్ర విషాదం మిగిలేదని బాధితురాలు వాపోతున్నారు.
మార్నింగ్ ఇక్కడ నిల్చొని ఉన్నా, ఇక బట్టలు ఆరేద్దాం, నిన్న పండగ అయిపోయింది మాకు అని చెప్పేసి అన్నీ ఉతుక్కుంటా ఇక్కడ ఆరేస్తున్నాం బట్టలని. ఆరేసేటప్పుడు మా అమ్మని లోపలికి పంపించిన, తాడు తీసుకురమ్మా ఇట్లా బట్టలు వేద్దామని చెప్పేసి పంపించేసిన. ఆమె వెళ్ళిపోయింది లోపలికి. ఇటు నుంచి రాగానే గేట్ సౌండ్ శబ్దం చాలా పెద్దగా వచ్చేసింది. వచ్చేసి సడన్గా ఇక్కడ కాలుకు తెగింది. నాకేం అర్థం కాలేదు, ఎవరైనా కొట్టిండ్రేమని చెప్పేసి అమ్మ చూడు బయటకు వెళ్ళని చెప్పేసి అంటే బయటకు వెళ్ళి మా అమ్మ మొత్తం వెతికింది, ఎవరు లేరమ్మ అన్నది. ఇక అక్కడక్కడ చాలా వెతికినాం. తర్వాత ఇక్కడ కాలు మండుతుంది, బాగా నొప్పిగా ఉంది. తర్వాత మా అమ్మ వచ్చి ఇదేందమ్మా అని చెప్పి చూపించింది నాకు. తర్వాత బుల్లెట్ వచ్చి తగిలింది. తగిలినప్పుడు మా అమ్మకు చూసి ఇక టెన్షన్స్ ఆమె ఏడుస్తూనే ఉంది. ఇక ఇంకా చాలా ఇది అయిపోయింది మాకైతే. ఇక అసలు ఫస్ట్ టైం కలలో ఊహించుకోలేకపోతున్నాం అసలు ఇట్లా ఈ విధంగా అయింది మాకని. ఎందుకంటే మేము కూడా చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళం, మేము పెద్దవాళ్ళేం కాదు. ఇక మాకు ఏమైనా ఆర్థిక సాయం వల్ల ఇక రేవంత్ రెడ్డి సారి చూసుకోవాలి ఇప్పుడు. ఇక మార్నింగ్ వచ్చారు, పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సి వచ్చింది.
పోలీసు వాళ్ళు వచ్చారా ఇక్కడికి?
వాళ్ళు వచ్చారు, అంబులెన్స్ తీసుకొచ్చారు. ఇక కొంచెం తీసుకెళ్ళి గోల్కొండ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేశారు. వాళ్ళు మొత్తం ఎంక్వైరీ చేస్తామమ్మా, మేము ఎంక్వైరీ తీసుకున్నామని చెప్పేసి అన్నారు. ఇక్కడ ఆర్మీ కూడా వెళ్ళారు, కాదు మాదని చెప్పేసి అన్నారు సార్ వాళ్ళు. ఇక వాళ్ళు మేము ఎంక్వైరీ చేసి మీకు చెప్తాము అని చెప్పేసి వాళ్ళు ట్రీట్మెంట్ చేయించి వెళ్ళిపోయారు వాళ్ళు. ఇది జరిగింది.
ట్రీట్మెంట్ డబ్బులు వాళ్ళే ఇచ్చారా?
వాళ్ళ గోల్కొండ చూపించారు, ఇక్కడ గవర్నమెంట్ మన గోల్కొండలు చూపించారు. ఇంకా ఇండిషన్స్ అవన్నీ ఇచ్చింది. అసలు ఎలా బతికిపోయినావు మనం అసలు అర్థం కావట్లేదు. ఈరోజు స్పాట్లో డెడ్ అయ్యేదాన్ని నేను, అసలు ఇక్కడ ఈపుకు తగిలినా ఇక్కడ తలకు తగిలినా చనిపోయేదాన్ని ఈరోజు నేను. ఇంకా మా పిల్లలు రోడ్డు పైనకి వచ్చేవాళ్ళు. నాకు మొత్తం పరిస్థితి మాదిగా ఇంత రెంట్కే ఉంటాం మేము ఇక్కడ. ఈయన పని చేస్తాడు మేస్త్రి పని. ఇక మాకు అంత మాత్రమే పోతే గడుస్తుంది, లేదంటే లేదు. ఇక ఇక్కడ ఏది రాలేదు ఎప్పుడు ఫస్ట్ టైం. ఇప్పుడు మాకు తగిలింది అయితే ఫస్ట్ టైం ఇక్కడ వచ్చి మేము మినిమం ఇక్కడ దాదాపు పన్నెండు సంవత్సరాలు పది అవుతుంది. ఇంతవరకు ఏ ప్రాబ్లం లేదు, పని చేసుకుని బతికేవాళ్ళం. ఇక ఇప్పుడు ఇంత వచ్చి పడ్డంటే ఈరోజు చనిపోయిందని నిజంగా చెప్పాలంటే ఇప్పుడు నేను, కానీ ఏ దేవుడు కాపాడినా నాకేం అర్థం కావట్లేదు అసలు.
విద్యానగర్ పేస్టు గంధంగూడల బైరగూడల దగ్గర మేము బట్టలు ఉతుకుంటే మా భార్య అది బట్టలు కట్టడానికి తాడు కట్టడానికి పోయింది. పోతుంటే అక్కడికి వెళ్ళి బుల్లెట్ వచ్చి కాలు తగలగానే చక్కెర వచ్చి అక్కడ కింద పడిపోయింది. పడంగానే ఏమో ఏమైంది, ఎవరో రాయి తీసుకొని కొట్టినారో ఏమో చేసినారో మేము అడవిడవి చూసినాం. చూస్తే అక్కడ మా అత్త ఉంది. అడే పని మిగిలి వచ్చేసి నేను చూసినాం. చూస్తే ఏమైందంటే ఇట్లా బుల్లెట్ తగిలి కింద పడేది మీ భార్య అంటే వచ్చేసిన. వచ్చినాక చూస్తే అక్కడ బ్లడ్ బ్లడ్ అన్నది కారిపోతుంది. కారుతుంటే మళ్ళీ వచ్చి చూసినాం. పోలీసు వాళ్ళు కూడా అంతే చూసినారు, ఎక్కడ బ్లడ్ ఏమైందా లేదా చూసినా ఆర్మీని కూడా పోయి ఎంక్వైరీ చేస్తున్నారు. అంతలో హాస్పిటల్ తీసుకుపోయి గవర్నమెంట్ హాస్పిటల్లో గోల్కొండ గోల్కొండ తీసుకుపోయి ట్రీట్మెంట్ చేసినారు. చేసుకొని వచ్చేనాక మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోయినారు. మళ్ళీ వచ్చి కలుస్తాం చేయిస్తా అన్నారు. ఇంతవరకు మాకు ఏం పర్మిషన్ కూడా చేయలేరు సార్ వాళ్ళు. ఇద్దరు పిల్లలు, మా పిల్లలు ఇద్దరు, ఒక బాబు అమ్మాయి కూతురు. మాకు ఇట్లా ఏమైనా అయితే ప్రాబ్లం అయితే పరిచయం అయ్యి అవుతుంది మనోజులాగా.
నార్సింగిలోని గంధంగూడ ప్రాంతంలో వరుస కాల్పుల ఘటన స్థానికులను తీవ్ర ఆందోళనకు గురిచేస్తోంది. నార్సింగ్ ఆర్మీ ఫైరింగ్ రేంజ్ నుంచి బుల్లెట్ వస్తున్నాయని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి దీనిపై చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
నార్సింగ్ పరిధిలోని గంధంగూడ దగ్గర తుపాకీ బుల్లెట్లు తీవ్ర కలకలం రేపింది. అయితే ఈరోజు ఉదయం పదకొండు గంటల ప్రాంతంలో ఒక బుల్లెట్ ఇక్కడ గేట్ నుంచి చొచ్చుకొచ్చి ఒక మహిళ కాలుకు తాకి ఆమెకు తీవ్ర గాయాలు అవ్వడం జరిగింది. ఆ గతంలో కూడా ఒక నెల రోజుల ముందు కూడా ఈ ప్రాంతానికి దగ్గరగా ఉన్న ప్రాంతంలో కూడా ఇక్కడ బుల్లెట్లు వచ్చాయని కూడా ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. అయితే ఈ రోజు ఇక్కడ గేటుకు తాకడంతో ఆమెకు చిన్న గాయం మాత్రమే అయింది. లేదు అంటే ఆమెకు ఈరోజు ప్రాణాపాయ స్థితి వచ్చే అవకాశం ఉండేది. అయితే ఇక్కడ ఈ రోజు జరిగిన ఘటన గురించి ప్రస్తుతం మన దగ్గర ఇక్కడ స్థానికులు ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం, ఏం జరిగింది ఏందనేది వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
ఇక సార్ ఇక్కడ ఉదయము పదకొండున్నరకు ఆమె ఇంట్లోనే ఉన్నది, బట్టలు ఆరేస్తుంటే ఒక్కసారి ఆ బుల్లెట్ సౌండ్ మన పాటాకి తలిగి ఆమె కాలుకు గాయమైంది. ఆమెను హాస్పిటల్ తీసుకుపోయినారు. సార్ వాళ్ళు కూడా వచ్చేసారు, పోలీసు వాళ్ళు వాళ్ళు వీళ్ళు వచ్చి ఇక దాన్ని ఎంక్వైరీ చేసి చెప్తాం అది ఎక్కడి నుంచి వచ్చింది ఏం సంగతి అని అన్నారు సార్. ఇంకోటి ఏంటంటే మా రిక్వెస్ట్ ఏంటంటే సార్, మళ్ళా ఇది ఎప్పుడు కూడా మళ్ళీ ఇట్లా కాకుండా మాకు ఇది రిపీట్ కావు సార్ మళ్ళీ. ఎందుకంటే పిల్లల్ని పట్టుకొని మేము రోడ్ల మీద ఉంటాము, ఇళ్ళలో ఉంటాము, పిల్లల్ని స్కూల్కి పంపించే టైం ఉంటుంది. ఆడపిల్లలు మగవాళ్ళు అంతా పని చేసుకునే బతికే కాలనీ ఇది, లేబర్ కాలనీ సార్ ఇది. కాకపోతే ఇటువంటిది మళ్ళీ మాకు ఎప్పుడు కాకుండా చూడాలి సార్. మా ఈడియా వాళ్ళ కానీ మా ఒక గవర్నమెంట్ కానీ మేము మనవి చేసుకుంటాం సార్.
అయితే గతంలో కూడా ఈ కాలనీకి దగ్గరలోనే ఒక చిన్న మళ్ళీ ఒక బెడ్రూమ్లోకి బుల్లెట్ వచ్చిందని కూడా ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. దాని గురించి అప్పుడు పోలీసులు ఏమైనా వివరాలు ఇచ్చారా?
ఇప్పుడు కూడా ఇదే రకంగా ఈ రోజు అయితే ఏమి సార్ వాళ్ళు ఏం చెప్పారు ఆ రోజు కూడా అదే చెప్పిండ్రు. చూస్తాం అది బుల్లెట్ ఎక్కడి నుంచి వచ్చింది, ఏం సంగతి అంటే అనేది కూడా వాళ్ళు అదే సలహా ఇచ్చిండ్రు. ఈ రోజు కూడా అదే సార్, ఇప్పుడు అదే చెప్పిండ్రు వాళ్ళు కూడా. గతంలో కూడా ఇన్ని దగ్గర పట్టిన జరిగింది, అది మొన్న జరిగింది, ఒక నాలుగైదు రోజుల కింద జరిగింది. అది ఏకదమ్ మన బెడ్రూమ్లోకి వచ్చింది, అది బుల్లెట్ దూసుకొని వచ్చింది. అందరూ వాళ్ళు కూడా బాగా భయపడ్డారు. భయపడి ఇక సార్ వాళ్ళని పిలిపిస్తే పోలీసు వాళ్ళు వచ్చి దాన్ని ఇక చెప్తామని వెళ్ళిపోయారు అంతే.
అయితే ఈరోజు జరిగిన ఈ ఇన్సిడెంట్ ప్రకారం అయితే పోలీసులు వచ్చి వివరాలు సేకరించారు. వీరి వీరి నుంచి ఒక లెటర్ రాసుకొని అయితే వివరాలు సేకరించి వీళ్ళకి సమాచారం తర్వాత అందిస్తామని చెప్తున్నారు. అయితే ఇక్కడ ఈ ఏరియాకు కిలోమీటర్ దూరం పరిధిలోనే ఇక్కడ ఆర్మీ శిక్షణ కేంద్రం ఉంది. అక్కడ నుంచి బుల్లెట్లు వస్తున్నాయని వీళ్ళు అనుమానం అయితే వ్యక్తం చేస్తున్నారు. అయితే దీనిపైన సంబంధిత పోలీసు అధికారులు విచారించి తదుపరి వివరాలు వీళ్ళకు చెప్తామని అయితే చెప్తున్నారు. ఇప్పటికైనా ఈ మరోసారి ఇలాంటి బుల్లెట్ల కలకలం ఇక్కడికి రాకుండా చూడాలని అయితే స్థానికులు కోరుతున్నారు. కెమెరామెన్ రాజుతో అరుణ్, hmtv హైదరాబాద్.